Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. మాజీ స్పీకర్ తమ్మినేని మరోసారి వార్తల్లో ఎక్కారు. ఆయన కుటుంబంతో సహా జనసేనలో చేరతారని ఎప్పటి నుంచో ప్రచారం నడుస్తుంది. టీడీపీలో ఒక వెలుగు వెలిగిన తమ్మినేని సీతారాం రాజకీయంగా తప్పటడుగులు వేశారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీలో చేరారు. అటు తర్వాత మళ్ళీ టీడీపీలోకి వచ్చారు. చేసిన తప్పుకు క్షమించాలని కూడా అడిగారు. సో తాను ఎట్టి పరిస్థితుల్లో మరోసారి తెలుగుదేశం పార్టీని వీడనని, తాను చనిపోయినా గౌరవపూర్వకంగా టీడీపీ జెండా కప్పుకున్న కప్పుకుంటానని కూడా అప్పట్లో హాట్ కామెంట్ చేశారు. కానీ అక్కడకు ఈ మాట అన్న కొద్ది రోజులకే వైసీపీలో చేరారు. సో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. పంతొమ్మిదిలో మరోసారి పోటీ చేసి జగన్ వేవ్లో ఆయన గెలిచి వచ్చారు. సో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయారు. దీంతో మీ సేవలు చాలంటూ జగన్ ఆయన్ను పక్కకు తప్పించేశారు. ఎందుకంటే ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు చేసిన అరాచకం అంతా ఇంత కాదు, అది యావత్ దేశం మొత్తం చూస్తుంది ఆయన ఓవరాక్షన్. సో ద్వితీయ శ్రేణి నాయకుడికి ఆముదాల వలస కాన్స్టిట్యున్సీ బాధ్యతలను అప్పగించారు. దీనిని జీర్ణించుకోలేకపోతున్నారు తమ్మినేని. సో పార్టీ కార్యక్రమాలకు హాజరు కావట్లేదు. కనీసం ఇన్ఛార్జ్గా నియమితులైన యువనేత తన పని తాను చేసుకుంటూ పోతున్నారు. కనీసం పార్టీ కార్యక్రమాలకు ఎందుకు హాజరు కావట్లేదని కూడా జగన్ అడగట్లేదట తమ్మినేని. సో దీంతో తమ్మినేని కుటుంబం జనసేనలో చేరేందుకు ప్రయత్నాలు చేసింది. కానీ పవన్ నుంచి ఎటువంటి అనుమతులు కూడా లేకుండా పోయాయి. ప్రస్తుతం తమ్మినేని సీతారాం తీవ్ర ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. జనసేనలో చేరతారని విలేకరులు ప్రశ్నిస్తే తనను నాలుగు పీకినా జనసేనలో ఎందుకు చేరతానంటూ కూడా సటైర్లు వేశారు తమ్మినేని. సో దీంతో తమ్మినేని విషయంలో ఏదో తేడా కొడుతుంది సీనా అన్నట్టుగా అనుమానాలు జరుగుతున్నాయి. అప్పట్లో టీడీపీలో కొనసాగుతానని చెప్పడానికి తాను చనిపోయిన పార్టీ జెండా కప్పాలని కోరారని, ఇప్పుడు పవన్ విషయంలో ఇలా మాట్లాడుతున్నారని శ్రీకాకుళం జిల్లా వాసులు వాళ్ళందరూ ప్రశ్నించుకుంటున్నారు. సో పవన్ కళ్యాణ్ నుంచి అనుమతి రాకపోవడంతోనే ఇలా వ్యాఖ్యానిస్తున్నట్లు కూడా ప్రచారం నడుస్తుంది. తమ్మినేని తన పెద్దరికాన్ని నిలబెట్టుకోలేకపోయారు ఓవరాల్గా చూస్తే. సో హుందాగా ప్రవర్తించలేకపోయారు ఎక్కడ కూడా. అదే జిల్లాకు చెందిన మంత్రి ధర్మాన ప్రసాదరావు మాత్రం తన పెద్దరికాన్ని కొంతవరకు కాపాడుకోగలిగారు. సో వ్యక్తిగత అంశాలకు కానీ వివాదాస్పద అంశాల జోలికి కానీ ఎన్నడూ పోలేదు. అందుకే ఆయన విషయంలో జగన్ ఒక ఆలోచనతో ఉన్నారు. పార్టీ కార్యక్రమాలకు హాజరు కాకపోయినా ధర్మాన స్థానంలో మరొకరిని నియమించలేదు. తనను తప్పిస్తే కుమారుడికే ఛాన్స్ ఇవ్వాలని తమ్మినేని కోరినా జగన్ మాత్రం అందుకు అంగీకరించలేదు. గతంలో తమ్మినేనిని వ్యతిరేకించిన ఒక యువనేతను తీసుకొచ్చి ఇన్ఛార్జ్ చేశారు. అందుకే ఇప్పుడు జీర్ణించుకోలేకపోతున్నారు తమ్మినేని. సో పోనీ జనసేనలోకి వస్తామంటే పవన్ నుంచి ఎటువంటి కదలిక లేదు. అందుకే తనకు నచ్చిన సటరికల్ కామెంట్ చేసుకుంటున్నారు తమ్మినేని. సో తమ్మినేని వ్యవహారం గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.